Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నాగబాబుకు వరుస షాక్‌లు..రెండవ రోజు వదలని tdp. ఏపీలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan సోదరుడు ఎమ్మెల్సీ nagababu pithapuram టూర్ ఉద్రిక్తతల మధ్య సాగుతోంది. పిఠాపురంలో గతంలో పల్లె పండుగ సందర్భంగా pawan kalyan శంకుస్థాపన చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకు వెళ్లిన నాగబాబును tdp నేత ఎస్వీఎస్ఎన్ వర్మ అభిమానులు అడుగడుగునా చికాకు పెడుతున్నారు. దీంతో ఆయనకు వరుస షాకులు తప్పడం లేదు. తొలిసారి ఎమ్మెల్సీ హోదాలో పిఠాపురం పర్యటనకు వెళ్లిన నాగబాబుకు వర్మ అభిమానులు చుక్కలు చూపిస్తున్నారు. తాజాగా పిఠాపురంలో జరిగిన జనసేన ఆవిర్భావ సభలో వర్మను ఉద్దేశించి నాగబాబు చేసిన వ్యాఖ్యలతో ఆగ్రహంగా ఉన్న ఆయన అభిమానులు ఇప్పుడు ఆయన టూర్లో ఆ కోపం చూపిస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా నాగబాబు ప్రారంభోత్సవాలు చేస్తున్న కార్యక్రమాలకు వెళుతున్న వర్మ అభిమానులు అక్కడ ఆయనపై నినాదాలు చేస్తున్నారు. దీంతో జనసేన అభిమానులు కూడా ప్రతి నినాదాలు చేస్తున్నారు. రెండవ రోజు పిఠాపురం పర్యటనలో భాగంగా నాగబాబు పిఠాపురం మండలం కుమారపురం హౌసింగ్ లేఅవుట్ 1లో 15.70 లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్డును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోనూ జనసేనతో పాటు tdp కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. నాగబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. అలాగే వర్మకు అనుకూలంగా నినాదాలు చేస్తున్నారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. పోలీసులు ఎక్కడికెక్కడ జోక్యం చేసుకుని అభిమానుల్ని సర్ది చెప్పి అక్కడి నుంచి పంపిస్తున్నారు. దీంతో ఉద్రిక్తతల మధ్యే nagababu pithapuram టూర్ కొనసాగుతోంది. గత ఎన్నికలకు ముందు పిఠాపురంలో ఎమ్మెల్యే టికెట్ ఆశించిన వర్మను చివరి నిమిషంలో pawan kalyan కోసం చంద్రబాబు పోటీ నుంచి తప్పించారు. అదే సమయంలో ఆయనకు ఎమ్మెల్సీ సీటు హామీ ఇచ్చారు. అయితే ఎన్నికలలో గెలిచాక మాత్రం పవన్ సూచన మేరకు ఎమ్మెల్సీ సీటు హామీ మర్చిపోవడంతో పాటు ఆయన్ను దూరం పెడుతున్నారని అభిమానులు ఆక్రోశం వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు వర్మపై చేసిన వ్యాఖ్యలు ఈ వివాదాన్ని మరింత రాజేశాయి. ఇప్పుడు నాగబాబు టూర్పై వీటి ప్రభావం కనిపిస్తోంది.